దేవదూత ఒక పాదం సముద్రం మీద, మరొక పాదం భూమి మీద పెట్టి ఎందుకు నిలబడ్డాడు? ప్రకటన గ్రంథం పదవ అధ్యాయములో యోహాను ఒక శక్తివంతమైన దూతను చూశాడు. ఆయన మేఘాన్ని ధరించాడు. ఇంద్రధనస్సు అతనికి కిరీటం వలె ఉంది. అతని ముఖం సూర్యుని వలె ఉంది. కాళ్ళు అగ్నిస్తంభాల వలె ఉన్నాయి. అతడు ఆకాశం నుండి దిగివచ్చి ఒక పాదం భూమిపై నిలిపాడు. తదుపరి తన తన చేతిని ఆకాశం వైపు ఎత్తి ఇక ఏమాత్రము ఆలస్యము లేదు అని ప్రకటించాడు. ఆ విధంగా నిలబడటం యాదృచ్ఛికం కాదు. అది ఒక ప్రకటన. దేవుడు సమస్తముపై పరిపాలన చేస్తున్నాడు. సముద్రాల నుండి భూమి వరకు పరలోకం అన్నింటినీ తనవని ప్రకటించుకుంటుంది. ఆ దేవదూత స్వరం సింహం గర్జించినట్లుగా ప్రతిధ్వనించింది. ఆపై ఏడు ఉరుములు ప్రతిస్పందించాయి. అయితే యోహాను వాటిని వ్రాయడానికి సిద్ధపడగానే ఒక స్వరం ఇలా అంది, దీనిని ముద్రించు, వ్రాయవద్దు. ఎందుకంటే కొన్ని రహస్యాలు ఇప్పటికీ దేవునికే చెందుతాయి. కొన్ని సమాధానాలు సరైన సమయం కోసం వేచి ఉన్నాయి. ఈ లోకరాజ్యములు మన దేవుని రాజ్యమగుచున్నవి. పరలోకం ఇప్పటికీ సముద్రం మరియు భూమిపై పరిపాలిస్తుందని మీరు విశ్వసిస్తే ఆమేన్ అని టైప్ చేసి, ప్రభువా, నీవు అన్నిటిపై పరిపాలన చేస్తున్నావు అని ప్రకటించండి.